ఓకే, ఏం కాదు, స్టార్ట్ చేయమంటారా? తమ్ముడు కాకే నాగరాజు వీరిద్దరు కలిసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కోడుమూరులోని గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర సర్వే నెంబర్ వంద వంద హండ్రెడ్లో ఒక ఐదు సెంట్ల ప్లాటును వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసుకున్నారు. చేసుకొని రోజు వస్తున్నారు, వాళ్ళ కర్నూలు ఉంటున్నారు, అప్పుడప్పుడు వచ్చి చూసుకొని పోతున్నారు. ఈ కాకే నాగరాజు అనే అతను తొంభై మూడులో చనిపోయారు. కాకే నారాయణ అంటే లీలావతి భర్త, మన కంప్లైంట్ భర్త, రెండు వేల పదమూడులో చనిపోయారు. చనిపోయిన తర్వాత కూడా వాళ్ళు వస్తున్నారు, చూసుకుంటున్నారు, పోతున్నారు. అయితే ఈ మధ్య రీసెంట్గా ఏమైందంటే వాళ్ళు తమ ఫ్లాట్ చూసుకునేదానికి వస్తే వేరే ఒక వ్యక్తి వచ్చి లేదు ఇది ప్లాట్ మాది అని అనడం జరిగింది. సో చూస్తే వాళ్ళ డాక్యుమెంట్ వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్ అయితే ఉంది. సో వెంటనే ఆమె పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేశారు. అంటే మొదట స్పందనకు పోయి కలవడం జరిగింది, పై అధికారిని కలిసి కలిశారు. కలిసిన తర్వాత స్టేషన్కి రావడం జరిగింది. వెరిఫై చేస్తే రెండు వేల పదమూడులో చనిపోయిన నా నారాయణ, రెండు వేల తొంభై మూడులో చనిపోయిన నారాయణ వీళ్ళిద్దరూ రెండు వేల ఇరవై మూడులో వచ్చి రిజిస్టర్ చేసినట్టు డాక్యుమెంట్స్లో ఉంది. తర్వాత ఈ నారాయణ నాగరాజు చనిపోయింది కూడా మేము ధృవీకరించుకున్నాం. ధృవీకరించుకున్న తర్వాత దీన్ని లోతుగా దర్యాప్తు చేసి ఫస్ట్ ప్రాథమిక విచారణ చేశాం. దాంట్లో నిర్ధారణ కావడంతో ఎఫ్ఐఆర్ చేశాం. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత విచారిస్తే ఈ ముద్దాయిలు ఒక పత్రికా విలేకరని చెప్పుకునే ఒక ముద్దాయి కల్లపరి సోమేషు, బోయ మధు, గిడ్డయ్య, నాగేష్ అనే వీళ్ళు గత చాలా సంవత్సరాల నుంచి, సుమారు ముప్పై నలభై సంవత్సరాల నుంచి అక్కడ ఆ ప్లాట్లో ఎవరు ఇల్లు కట్టలేదని చూసి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో కొంతమంది అధికారులతో సహాయంతో దాని డీటెయిల్స్ తీసుకొని నగేష్ అనే వ్యక్తిని అప్రోచ్ అయితే ఈ మాదాసు నగేష్ ఒక నారాయణ నాగరాజు అనే అతన్ని ఇద్దరిని తీసుకొచ్చారనమాట. నా బోయ నారాయణ పెద్ద నెల్లూరు గ్రామం, తర్వాత నాగరాజు, వీళ్ళిద్దరిని తీసుకొచ్చి ఈ నారాయణ ఈ నాగరాజే, ఆ నారాయణ ఆ నాగరాజు అని చెప్పి డాక్యుమెంట్ తయారు చేసి కొంతమంది రిజిస్టర్ ఆఫీసు లో పనిచేసే వారి సహాయంతో ఆ ప్లాటుని రిజిస్టర్ చేయించుకుని దీన్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అందుకనే ఈ ఎప్పుడైతే ఈ విషయం మా ఎస్పీ గారు డిఎస్పీ గారి వద్దకు వచ్చిందో, ఇటువంటి కష్టపడి శ్రమ వచ్చి ఒక సెంటు రెండు స్థలాలు రెండు సెంట్ల స్థలాలు తీసుకునే ఈ మధ్యతరగతి పేదవారి స్థలాలపై ఈ విధంగా ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి ఫేక్ మనుషులు పెట్టి చేయించడం ఎటువంటి పరిస్థితుల్లో కూడా సహించరాకూడదనే మా అధికారుల యొక్క ఉత్తర్వుల మేరకు దర్యాప్తుని అతి చాలా త్వరగా ప్రారంభ చాలా త్వరగా కంప్లీట్ చేసి ముద్దాయిల్ని పట్టుకొని వాళ్ళ నుంచి సమాచారం రాబట్టుకొని దానికి సంబంధించిన రికార్డులు ఉత్త ఇక్కడ అరెస్ట్ చేయడం ఒకటే కాదు, దా కేసుకు సంబంధించిన రికార్డులన్నీ తీసుకొని కాకే నారాయణ అనే అతని తండ్రి ఎవరు, తర్వాత బోయ నారాయణ తండ్రి ఎవరు, ఆ స్థాయిలో ఆ తండ్రి వాళ్ళ తండ్రి ఈ తండ్రి వేరే అని కూడా మనము నిరూపించి ఈరోజు ముద్దాయిల్ని కోర్టుకు పంపించడం జరుగుతుంది. ప్రజలకు విజ్ఞప్తి, ఎవరైనా సరే.